హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో జగిత్యాల డిస్ట్రిక్ట్ నుండి పదిహేను స్టాఫ్ నర్స్ పోస్టులకి నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగింది. ఈ పోస్టులకి జోన్ టూ ఆదిలాబాద్, నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల, ఇప్పుడు నేను చెప్పిన నాలుగు డిస్ట్రిక్ట్ వాళ్ళందరూ కూడా ఈ పోస్టులకు అప్లై అయితే చేసుకోవచ్చు. మీరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. మీరు గూగుల్ సెర్చ్లో జగిత్యాల అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. జగిత్యాల్ క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు కిందికి స్క్రోల్ చేయగానే మీకు ఇక్కడ వాట్స్ న్యూ దగ్గర ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీకు నోటిఫికేషన్ కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే ఇప్పుడు ఓపెన్ అవుతుంది. ఇప్పుడు నోటిఫికేషన్ అయితే ఒకసారి చూద్దాం. టోటల్ స్టాఫ్ నర్స్ పోస్టులు పదిహేను పోస్టులకైతే అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. అలాగే పాలియేటివ్ కేర్లో ఫిజిషియన్ పోస్ట్కి కూడా మనకు నోటిఫికేషన్ అయితే దీంట్లో రావడం జరిగింది. ఈ పోస్టులకి మీరు నవంబర్ ఇరవై రెండో తారీఖు ఉదయం పదిన్నర నుండి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ serial number one National Programme for Prevention and Control of Deafness. ఈ ప్రోగ్రాంలో ఇక్కడ నేమ్ ఆఫ్ the post వచ్చేసి ఎన్సిడి స్టాఫ్ నర్సు. ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్లో బీఎస్సీ నర్సింగ్ లేదా మీరు జిఎన్ఎం చేసిన వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే మీరు టీఎస్ నర్సింగ్ కౌన్సిల్లో మీరు రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. ఇక్కడ జోన్ టూ బాసర వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంటే ఇక్కడ జోన్ టూ అంటే జగిత్యాల్, నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్ ఈ ఫోర్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళు కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. టోటల్ ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ సాలరీ చూసుకుంటే twenty nine thousand nine hundred అని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. Next palliative care staff nurse క్వాలిఫికేషన్లో ఎంఎస్సీ నర్సింగ్ లేదా మీరు బీఎస్సీ నర్సింగ్ అయినా చేసి ఉండాలి. అలాగే ఇక్కడ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు, ఒకసారి అయితే చూసుకోండి మీరు. అలాగే మీరు టీఎస్ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. ఇక్కడ కూడా జోన్ టూ బాసర వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంటే ఇక్కడ కూడా జగిత్యాల్, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్ ఈ డిస్టిక్ వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇందులో త్రీ పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ సాలరీ చూసుకుంటే twenty nine thousand nine hundred అని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ పాలియేటివ్ కేర్ ఫిజిషియన్స్, ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్లో ఎండి జనరల్ మెడిసిన్ చేసి ఉండాలి. అలాగే దాంతోపాటు ఇక్కడ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. ఇన్ కేస్ జనరల్ మెడిసిన్ వాళ్ళు అవైలబుల్గా లేనట్లయితే ఎంబీబీఎస్ క్యాండిడేట్స్ని కూడా ఇక్కడ తీసుకోవడం జరుగుతుందని మెన్షన్ చేయడం జరిగింది. ఎంబీబీఎస్ ప్లస్ ఇక్కడ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు, ఇది ఒకసారి చూసుకోండి మీరు. ఈ పాలియేటివ్ కేర్ ఫిజిషియన్స్ వచ్చేసి మల్టీ జోన్ వన్, అంటే ఇక్కడ టోటల్ పంతొమ్మిది డిస్టిక్లు అయితే ఇక్కడ వస్తాయి మల్టీ జోన్ వన్లో. Old Karimnagar, old Warangal, old Adilabad, old Medak, old Khammam ఈ డిస్టిక్ వాళ్ళందరూ కూడా ఈ పాలియేటివ్ కేర్ ఫిజిషియన్ పోస్ట్కి అయితే ఎలిజిబుల్. ఇక్కడ ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఇక్కడ రెమ్యునరేషన్ చూసుకుంటే ఎండి జనరల్ మెడిసిన్ వాళ్ళకి సెవెంటీ ఎయిట్ థౌసండ్ అని మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఎంబీబీఎస్తో అప్లై చేసిన వాళ్ళకి ఫిఫ్టీ టూ థౌసండ్ అని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ సీరియల్ నెంబర్ త్రీ ఎంహెచ్ఎన్.
Twenty four into seven ఇది. ఇక్కడ స్టాఫ్ నర్స్ పోస్టులు ఇవి. క్వాలిఫికేషన్లో మీరు బీఎస్సీ నర్సింగ్ లేదా మీరు జిఎన్ఎం చేసిన వాళ్ళైతే ఈ పోస్ట్ అప్లై చేసుకోవచ్చు. అలాగే మీరు తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. ఇక్కడ కూడా జోన్ టూ బాసర వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇందులో రెండు పోస్టులు అయితే ఉన్నాయి. సాలరీ చూసుకుంటే ఇక్కడ కూడా మనకి twenty nine thousand nine hundred అని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. Next serial number four national urban health మిషన్లో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఇక్కడ స్టాఫ్ నర్స్ పోస్టులు. ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకుంటే బీఎస్సీ నర్సింగ్ లేదా మీరు జిఎన్ఎం చేసిన వాళ్ళు ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే మీరు ఇక్కడ తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. ఇక్కడ కూడా జోన్ టూ బాసర డిస్టిక్ వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇందులో నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ సాలరీ చూసుకుంటే twenty nine thousand nine hundred. Next serial number five ఎన్క్వాస్లో మీరు స్టాఫ్ నర్స్ పోస్ట్ ఇది. బీఎస్సీ నర్సింగ్ లేదా మీరు జిఎన్ఎం చేసి ఉండాలి. అలాగే ఇక్కడ మీరు తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. ఇక్కడ ఏమిచ్చారంటే preference to be given to male nursing candidates అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మేల్ క్యాండిడేట్స్కి అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది ఈ ఎన్క్వాస్ స్టాఫ్ నర్స్ పోస్ట్కి. ఇక్కడ కూడా జోన్ టూ బాసర డిస్టిక్ వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇందులో ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఇక్కడ కూడా same salary twenty nine thousand nine hundred అని ఇక్కడ క్లియర్గా అయితే మనకు మెన్షన్ చేశారు. ఈ రిక్రూట్మెంట్ అనేది డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ ఏజ్ చూసుకుంటే ఈ పోస్టులకి మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే మ్యాక్సిమం వచ్చేసి మీకు ఫార్టీ సిక్స్ ఇయర్స్ వరకు కూడా ఈ పోస్టులకు అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఏజ్ కట్ ఆఫ్ డేట్ చూసుకుంటే జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఏజ్లో అయితే రిలాక్సేషన్స్ ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ వరకు ఇవ్వడం జరిగింది. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్స్కి త్రీ ఇయర్స్ వరకు, అలాగే ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్స్కి త్రీ ఇయర్స్ వరకు, ఎవరైతే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకు టెన్ ఇయర్స్ వరకు అయితే ఇక్కడ ఏజ్లో రిలాక్సేషన్స్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సెలక్షన్ ప్రొసీజర్ చూసుకుంటే టోటల్ హండ్రెడ్ మార్క్స్లో మీ క్వాలిఫికేషన్ మార్క్స్ వచ్చేసి నైంటీ మార్క్స్కి అయితే తీసుకోవడం జరుగుతుంది. రిమైనింగ్ టెన్ మార్క్స్ వచ్చేసి మీ ఏజ్ మార్క్స్ని అయితే ఇక్కడ తీసుకుంటారు. ఇక్కడ ఏజ్ మార్క్స్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ నుండి మీకు ఎవ్రీ వన్ ఇయర్కి జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ అనేది ఇక్కడ యాడ్ చేస్తారు. అలా మీకు టోటల్ మ్యాక్సిమం టెన్ మార్క్స్ వరకు అయితే ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఏజ్ కట్ ఆఫ్ డేట్ వచ్చేసి ఇక్కడ July first two thousand twenty four అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అయితే మీకు మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ అయితే చేస్తారు. ఇక్కడ ప్రిఫరెన్స్ వచ్చేసి స్టాఫ్ నర్స్గా ఎవరైతే గవర్నమెంట్ హాస్పిటల్స్లో కాంట్రాక్ట్ లేదా మీరు అవుట్సోర్సింగ్గా వర్క్ చేసినట్లయితే, లేదా మిమ్మల్ని రెగ్యులర్ రిక్రూట్మెంట్ కారణంగా ఎవరినైతే తీసేశారో అటువంటి క్యాండిడేట్స్కి అయితే ఇక్కడ ప్రిఫరెన్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మీరు మీ అపాయింట్మెంట్ ఆర్డర్, అలాగే మీ టర్మినేషన్ ఆర్డర్స్, అలాగే మీ సర్వీస్ సర్టిఫికెట్ మీరు ఎన్ని మంత్స్ చేశారనేది మీరు అది తీసుకుంటారు కదా, అది కూడా మీరు ఈ అప్లికేషన్ ఫామ్కి పెట్టండి. మీకు మెరిట్ లిస్ట్ అనేది అఫీషియల్ వెబ్సైట్లోనే మీకు అప్లోడ్ చేస్తారు. ఫైనల్ మెరిట్ లిస్ట్ తర్వాత మీకు సెలక్షన్ లిస్ట్ అయితే ఉంటుంది. Rule of reservation presidential order two thousand eighteen ప్రకారం అయితే ఇక్కడ సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
రూల్ ఆఫ్ రిజర్వేషన్లో మీకు కమ్యూనిటీ వైజ్, అలాగే disability, ex servicemen, women candidates ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ అప్లికేషన్ ఫీజు చూసుకుంటే ఎవరైతే S C, S T, physically challenged persons ఉన్నారో మీకు ఎటువంటి అప్లికేషన్ ఫామ్ అనేది ఉండదు. ఫిబ్రవరిలో స్టాఫ్ నర్స్ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. అప్పుడు ఎవరైతే అప్లై చేశారో అప్పుడు అప్లై చేసిన వాళ్ళకి అప్లికేషన్ ఫీజు అనేది ఇక్కడ లేదు. అదొకసారి అయితే మీరు చూసుకోండి. మీరు అప్పుడు అప్లై చేసిన అక్నాలజ్మెంట్ అనేది ఇక్కడ మీరు అటాచ్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. రిమైనింగ్ ఆల్ అదర్ కేటగిరీస్కి త్రీ హండ్రెడ్ రూపీస్తో మీరు డీడీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. డీడీ వచ్చేసి District Medical and Health Officer Jagtial ఈ పేరు మీదుగా అయితే మీరు డీడీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ how to apply చూసుకుంటే మీరు ఈ పోస్టులకి డైరెక్ట్గా మీరు వెళ్ళి ఇవ్వవచ్చు. నిర్మల్, ఆదిలాబాద్, నిజామాబాద్ డిస్టిక్ ఈ లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు మాత్రం మీరు రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా మీరు పంపించవచ్చు. ఇక్కడ అడ్రస్ వచ్చేసి District Medical and Health Officer Jagtial, room number two twenty six, I D O C, pin code number five zero five three two seven. ఈ అడ్రస్కి అయితే మీరు రిజిస్టర్ పోస్ట్ ద్వారా అయితే మీరు పంపించవచ్చు మీ అప్లికేషన్ ఫామ్ అనేది. అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు జిరాక్స్ కాపీస్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. జిరాక్స్ కాపీస్ మీద మీరు మీ సిగ్నేచర్ అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏ ఏ సర్టిఫికేట్స్ పెట్టాలనేది ఒకసారి చూద్దాం. మీ ఎస్ఎస్సి మార్క్స్ మెమో, అలాగే మీ స్టడీ సర్టిఫికేట్స్ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, అలాగే మీ ఇంటర్మీడియట్ మార్క్స్ మెమో, అలాగే మీ qualifying examination pass certificate, marks memos first year నుంచి లాస్ట్ ఇయర్ వరకు ఆల్ మార్క్స్ మెమోస్ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఆల్రెడీ ఇంతకు ముందే మీరు కాంట్రాక్ట్ అలాగే అవుట్సోర్సింగ్లో వర్క్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే మీరు మీ అపాయింట్మెంట్ ఆర్డర్, అలాగే మీ టర్మినేషన్ ఆర్డర్స్, అలాగే మీ సర్వీస్ సర్టిఫికేట్ అవి కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ నర్సింగ్ కౌన్సిల్ సర్టిఫికేట్స్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. లేటెస్ట్ కమ్యూనిటీ సర్టిఫికేట్ అడుగుతున్నారు, ఒకసారి అయితే చూసుకోండి. అలాగే ఎవరైతే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఉన్నారో మీరు మీ సదరం సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ కార్డు, అలాగే మీ డీడీ, అలాగే మీరు అప్లికేషన్ ఫామ్ పైన మీరు ఫోటో అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు పెట్టవలసిన సర్టిఫికేట్స్. వీటిపైన మీరు తప్పకుండా అయితే మీ సిగ్నేచర్ అయితే చేయాలి. నేను ఇక్కడ మీకు అప్లికేషన్ ఫామ్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. నేను లిస్ట్ రాగానే మళ్ళీ మన ఛానల్లో వీడియో అయితే తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. Thank you for watching.